హలో ఎవరివన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? గుంటూరులో దసరా మహోత్సవాలు అనగానే గుర్తొచ్చేదేంటి? అదేనండి, మన కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం. పట్నం బజార్లో ఉన్న ఈ కన్యకా పరమేశ్వరి దేవి ఆలయాన్ని నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇక్కడ దసరా మహోత్సవాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది మీరే చూడండి. ఎంత ఘనంగా లైటింగ్స్ అవన్నీ అరేంజ్ చేశారో. ఇది మనకి పట్నం బజార్లో మార్కెట్ నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం అమ్మవారి టెంపుల్ వరకు కూడా మొత్తం ఫుల్ లైటింగ్స్తో వేరే లెవెల్లో అరేంజ్ చేశారు. ఇది నూట రెండవ మహోత్సవం. అంటే గత వంద సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారికి పూజలు అనేవి జరుగుతున్నాయి. భక్తుల సందడితో అమ్మవారి గుడి అయితే నిండిపోయింది. అమ్మవారి అలంకరణ కానీ, గుడి అలంకరణ కానీ పూలతో అసలు ఎంత బాగా అలంకరించారంటే కన్నుల పండుగగా ఉందన్నమాట. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదంటే నమ్మండి. సో ఆ గుడి ఎలా ఉంది ఏంటి మొత్తం మీకు ఈరోజు ఫుల్ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఓన్లీ చూడడమే కాదండోయ్, మీరు కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలి. వేరువేరు మండపాల్లో అమ్మవారిని వివిధ రకాల అలంకరణలతో అలంకరించారు.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ముగురమ్మల మూలమైన పెద్దమ్మవు నీవేలే, భువనాలను పాలించే అమ్మవు నీవే కదా.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే. అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా.
ఇదండి ఈరోజు మన వీడియో. మీకు నచ్చింది కదా? మీరు కూడా అమ్మవారిని దర్శించుకున్నారు కదా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యమండి. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదా?